ఇది కూడా కంటిన్యూ వీడియోనే ఫ్రెండ్స్. ఇది కూడా మనకి గిరి ప్రదక్షిణలో ఇది కూడా ఒక భాగమే. ఇది కూడా చూసారా, పోలీసు వాళ్ళు కూడా ఎలా వచ్చేదనో Moksha Margam లో వస్తున్నారు. అందరూ ఏంటి అలాగ వచ్చేస్తున్నారని చెప్పి అనుకున్నాను. కానీ అక్కడికి వచ్చేసరికి ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంటుంది. ఎంత జాగ్రత్తగా వచ్చినా సరే మనం జారిపోతాం అక్కడికి వచ్చిన తర్వాత. కొంతమంది అక్కడ నిలబడి పక్కన నిలబడి చూస్తున్నారు, ఎందుకు ఇంత భయపడుతున్నారో ఏందనేది నాకైతే అర్థం కాలేదు ఫస్ట్లో. మా వాళ్ళని కూడా వెళ్ళి మీరు కూడా రండి అని చెప్పంటుంటేను వాళ్ళు వెళ్తాంలే వెళ్దాంలే అని చెప్పన్నారు. ఎందుకంటే వాళ్ళకంటే లావైన వాళ్ళు వస్తున్నారో లేదో చూసుకుంటున్నారు అందరూ. వాళ్ళు వస్తే వీళ్ళు కూడా వెళ్ళి హ్యాపీగా వచ్చేస్తున్నారు. నేనేమో చూస్తున్నాను ఎవరు ఎలా వస్తున్నారు ఏంటి అనేది. అందరూ చాలా వచ్చేటప్పుడేమో భయపడుతూ భయపడుతూ వస్తున్నారు. వచ్చేసిన తర్వాత అమ్మ వచ్చేసామన్న అంత ఫీలింగ్ ఉంటుంది ఒక్కొక్కళ్ళకి. ఎందుకు ఉంటుందా ఏందనేది నాకైతే అర్థం కాలేదు. నేను కూడా ఒకసారి వెళ్ళిన తర్వాత చూద్దామని చెప్పి ఉన్నాను. కాకపోతే మా వాళ్ళందరూ వెళ్ళున్నారు కదా, వాళ్ళందరినీ వీడియో తీద్దాంలే, అది గుర్తుగా ఉంటుంది అని చెప్పి నేను ఇలాగ వీడియో తీస్తూ ఉన్నాను. సో మీకు కూడా చూపిద్దామని. చూస్తున్నారు కదా ఎలా వస్తున్నారు అందరూ. అయితే మనకి చాలా వరకు చాలా టెన్షన్గా ఉన్నారు అందరూ వచ్చేటప్పుడు. వచ్చేసిన తర్వాత ఎంత హ్యాపీగా ఉన్నారంటే అంత హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు మా వైఫ్ వస్తుంది, మొత్తానికైతే వచ్చేసింది ఎలాగోలాగా. ఇంకా వరుసగా ఇక మా వాళ్ళు వస్తున్నారు, మా రిలేటివ్స్ అందరూ. తనేమో మా అత్తయ్య. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అసలు బయటకు వచ్చిన తర్వాత. అదే కూడా మా శివనాథ్. ఇప్పుడే మా అమ్మ వస్తుంది బయటికి. మనం ఎంత జాగ్రత్తగా వచ్చినా బయటకు వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటుంది, అందువల్ల జారిపోతున్నారు. మీరు కూడా ఒకసారి ఇటు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాగా ఒకసారి రండి, మీకు మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది ఇది కూడా. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, మంచి మంచి వీడియోస్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి. వీలైతే మీకు కానీ నచ్చినట్టయితే వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి మా అక్క వస్తుంది, చూసారు అసలు ఎంత ఇబ్బంది పడుతుందో.
కానీ రాని, కానీ రాని, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిన్నగా రండి. నువ్వు అట్లే.
ఇంక మా బావ కూడా వచ్చేసాడు కదా, వైట్ షర్ట్ అయిన మా బావే. ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇంకా లాస్ట్ ఇక్కడ అందరూ అయిపోయారు. ఇక నేనే ఉన్నా మిగిలింది. ఇంకా మా మామయ్య ఆయన కూడా చాలా భయపడిపోయాడు అసలు, ఆయన వెనకాల నేనే ఉంది. సో నాకైతే అటువైపు నుంచి చూస్తుంటే నాకు ఎంత భయం వేసిందంటే అంత భయం వేసేసింది అసలు. నేను పడతాను పట్టనని, కానీ మధ్యలోకి వచ్చిన తర్వాత నా చెస్ట్ అతుక్కుంది. నాకు చాలా భయం వేసింది అసలు చెస్ట్ అతుక్కోగానే. కానీ ఎలాగైతేనే వచ్చేసాం బయటికి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను ఇంకా అసలు. వాళ్ళందరూ ఎందుకు అంత భయపడుతున్నారు అనేది అటువైపు నుంచి చూస్తే కానీ అర్థం కాదు. ఎంత సన్నగా ఉందంటే అసలు ఈ హోల్ నుంచి మనం రాగలమా అన్నంత ఇదిగా ఉంది. ఎలాగైతేనే మొత్తానికి Moksha Margam అయితే అయిపోయింది. దాని తర్వాత ఇక మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇదిగో నేను జింకలు కనిపించాయి ఒక shivalayam దగ్గర. వీడియో తీశాను. మనకి తిరుపతి అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు మనకి జింకలు కనిపిస్తాయి కదా, సేమ్ అలాగైతే కనిపించాయి. ఇప్పుడైతే అలిపిరి మార్గంలో అయితే జింకలు అయితే లేవు. అంతే friends, thanks for watching. Subscribe my YouTube channel.